వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వరుసగా వలసలు, ఎంపీలు, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు కూడా వలస పెట్టి వేరే పార్టీలో చేరుతున్నటువంటి పరిస్థితుల్లో జనసేన పార్టీలో టికెట్ రాలేదని, లేకపోతే జనసేన పార్టీలో సరైనటువంటి గౌరవం, గుర్తింపు లేదనే ఉద్దేశంతో కొంతమంది వేరే పార్టీలోకి వెళ్ళారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. ఎందుకంటే పొత్తు పార్టీలు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ కలిసి పోటీ చేస్తున్నాయి కాబట్టి సహజంగానే ఇంకా వేరే ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి వైనం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నేరుగా వెళ్ళారు, కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్టుగా జనసేన పార్టీకి వ్యతిరేకంగా పనిచేసేటువంటి ప్రయత్నాలు కూడా చేశారు. ఆ సందర్భంలో కూడా ఒక వీడియో నేను చేశాను. వీళ్ళు ఒకవేళ టికెట్ రాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏమైనా టికెట్ వస్తుందా, అక్కడికి వెళ్ళి వీళ్ళు సాధించేది ఏముంది అని చెప్పి ఒక వీడియో కూడా నేను చేశాను. అంటే ఏంటంటే వాళ్ళకి ఏంటంటే జనసేన పార్టీ పైన కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం బాగా ఉన్నట్టుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, అధికారాన్ని ఏవో ఒక పదవులు వస్తాయి, ఎమ్మెల్యేలు కాకపోయినా ఎంపీలు కాకపోయినా ఏదో ఒక పదవులు వస్తాయి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఆ పార్టీలోకి వెళ్ళినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థమవుతానే ఉంది. అలాంటి వాళ్ళలో కళ్యాణ్ దిలీప్ సుంకర ఈయనేంటంటే పవన్ కళ్యాణ్ గారికి వీర విధేయుడిగా ఆయనకైనా ఒక ప్రొజెక్షన్ ఇచ్చుకొని ఆ యూట్యూబ్ ఛానల్ని ఏర్పాటు చేసుకొని కామనర్ లైబ్రరీ అని చెప్పి అది బాగా సబ్స్క్రైబర్స్ని పెంచుకొని అతను బాగా వ్యూస్ పెంచుకొని ఒక ఆదాయ మార్గాన్ని ఏర్పాటు చేసుకుని ఆ కీలకమైన సమయంలో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినటువంటి వైనం. అంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే దేవుడే దిగి రావాలని చెప్పి మాట్లాడినటువంటి వైనం. నిజంగానే పవన్ కళ్యాణ్ గారు మరి దేవుడేనేమో, పవన్ కళ్యాణ్ గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించినటువంటి వైనాన్ని కూడా మనం చూడవచ్చు. మరొక ఆయన ఏంటంటే మహాసేన రాజేష్. ఈయనేంటంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని తిట్టాడు, పవన్ కళ్యాణ్ గారిని తిట్టాడు. ఈయన అంటే అగ్రెసివ్ మైండ్ ఏంది, బాగా ఆవేశంగా ఉంటాడు. ఎవరినైనా సరే ఒక పరిమితి లేకుండా ఆయన విమర్శలు చేస్తూ ఉంటాడు. ఆ పరిణామ క్రమంలో ఆయన జనసేన పార్టీలో చేరడానికి ప్రయత్నం చేశాడు. జనసేన పవన్ కళ్యాణ్ గారు కాస్త అందరినీ బాగా స్టడీ చేస్తారనుకుంటే ఎవరిని పడితే వాళ్ళ పార్టీలో చేర్చుకునేటువంటి పరిస్థితి ఉండేది. ఇలాంటి ఆవేశపరులని సాధ్యమైనంత వరకు దూరంగా పెడతాడు ఆయన. అయితే తర్వాత తెలుగుదేశం పార్టీలో ఆయన చేరినటువంటి వైనం. తర్వాత పి గన్నవరం సీట్ ఇస్తే అక్కడ వ్యతిరేకత రావడంతో ఆయనకు ఆ సీట్ క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత జనసేన పార్టీ నుంచి గిడ్డి సత్యనారాయణ గారు అక్కడ పోటీ చేసి గెలిచినటువంటి వైనాన్ని కూడా మనం చూడొచ్చు. మరి ఆయన సీట్ని పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ లాక్కుందనే ద్వేషమో ఏమో తెలియదు కానీ ఎన్నికల సమీపిస్తున్నటువంటి పరిస్థితుల్లో జనసేన పార్టీ అభ్యర్థులందరినీ ఓడిస్తాము, పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రమాదకరమైన వ్యక్తి అని చెప్పి మాట్లాడినటువంటి వైనాన్ని కూడా మనం చూడొచ్చు. మరొక ఆయన పోతిన వెంకట మహేష్. ఇతను రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారు చాలా గుర్తింపు ఇచ్చారు. ఈయనకి నగర పార్టీ అధ్యక్షుని చేశారు. గతంలో పశ్చిమ నియోజకవర్గానికి విజయవాడ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా ఆయన్ని నిలబెట్టారు. మరి ఆయన ఏంటంటే టికెట్ ఏదో అమ్ముకునే ప్రయత్నం చేశాడు అనేటువంటి విషయం తెలిసిన తర్వాత ఆ టికెట్ని బీజేపీ వాళ్ళకి ఇచ్చేయటం జరిగింది. ఆయన తనకు వచ్చేటువంటి ఆదాయాన్ని పోగొట్టాడనా లేకపోతే పార్టీలో ఉన్నంత వరకు వీరవిధేయుడిగా నటించినటువంటి ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి పవన్ కళ్యాణ్ గారిని తీవ్రమైనటువంటి విమర్శలు చేసినటువంటి వైనం. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటనేది ఇప్పుడు మనం చూడాలి. మరొక ఆయన ముద్రగడ పద్మనాభం గారు, పవన్ కళ్యాణ్ గారు మా ఇంటికి వస్తారు, నేను ఆ పార్టీలో చేరతానని చెప్పి ఆయన ప్రయత్నం చేశారు. మరి కోర్టుగా వద్దాం అనుకున్నాడు, ఎలా వద్దాం అనుకున్నాడు ఏంటో పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఎందుకో అంత సానుకూలంగా స్పందించలేదు. తర్వాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోయి పవన్ కళ్యాణ్ గారు టార్గెట్గా తీవ్రమైనటువంటి విమర్శలు చేసినటువంటి పరిస్థితి. తర్వాత పాతంశెట్టి సూర్యచంద్ర అని చెప్పి ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసినట్టున్నాడు. గతంలో ఆయనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇస్తే ఆయన ఎన్ఆర్ఐల దగ్గర నుంచి ఫండ్స్ వసూలు చేశాడనేటువంటి ఆరోపణలు ఆయన పైన ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఆయనకి ఇప్పుడు 2024 ఎన్నికల్లో పొత్తులో భాగస్వామ్యం కావచ్చు, కాకపోతే అతని పైన ఉన్నటువంటి కొన్ని హిడెన్ ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి పార్టీ దృష్టిలో ఉన్నాయి, పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఉన్నాయి కాబట్టి ఆయనకి టికెట్ ఇవ్వలేదు. నేను ఇంటికి పోకుండా నేను జనాల్లోనే తిరుగుతా ఉన్నా, నాకు టికెట్ కావాలని. మరి ఇప్పుడు పోటీ చేసి ఆయన సాధించినటువంటి ఓట్లు ఎన్నో ఆయన తెలుసుకోవాలి. ఇంకొక ఆయన పితాని బాలకృష్ణ 2019 ఎన్నికల్లో మొట్టమొదటి సీట్ ఆయనకే ప్రకటించారు. నాకు జగన్మోహన్ రెడ్డి గారు నాకు వెంట్రుక చూపించాడు, మా కులాన్ని అవమానించాడు, నన్ను అవమానించాడు అని చెప్పి మాట్లాడినటువంటి ఈయన గత ఎన్నికల్లో టికెట్ ఇవ్వకపోతే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకే పోయి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శలు చేస్తున్నటువంటి వైనాన్ని చూడొచ్చు. అంటే వీళ్ళందరూ కూడా ఏంటంటే పార్టీ యొక్క సిద్ధాంతాలకు సంబంధం లేదు, పార్టీ పైన ప్రేమ లేదు, కేవలం ఎమ్మెల్యే టికెట్ల కోసం పదవుల కోసం వచ్చినటువంటి వ్యక్తులు. వీళ్ళకి అవి రాకపోయేటప్పటికి ఏమైపోయింది, వాళ్ళు క్రమంగా పార్టీని వదిలిపెట్టి పోవటం, ఇవాళ పోవటం వల్ల స్క్రాప్ వెళ్ళిపోయింది, పార్టీ ప్రక్షాళన అయిపోయింది. ఇలాంటి వ్యక్తులు అవకాశాల కోసం, లేకపోతే పదవుల కోసం, లేకపోతే ఏదన్నా ఎమ్మెల్యేలు అవుదామనో ఎంపీలు అవుదామనో పార్టీని అడ్డం పెట్టుకుని ఏమన్నా నాలుగు డబ్బులు సంపాదించుకుందాం అనుకునేటువంటి యాటిట్యూడ్ ఉన్నటువంటి వ్యక్తులంతా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. చాలామంది పార్టీ కోసం నిలబడి పనిచేశారు, ఒకవేళ టికెట్ రాకపోయినా త్యాగాలు చేశారు, పవన్ కళ్యాణ్ గారి పైన ప్రేమతో పనిచేశారు. పంచకర్ల సందీప్ ఆయన గత ఎన్నికల్లో బ్రహ్మాండంగా పోటీ చేశాడు, యువకుడు, డబ్బు లేకపోయినా కూడా ఇరు పార్టీల అభ్యర్థులకు చెమటలు పట్టించాడు. ఆయనకి టికెట్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అక్కడ గంటా శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో టికెట్ ఇవ్వలేకపోతే ఒక్క మాట కూడా మాట్లాడకుండా పిఠాపురంలో నామినేషన్ దగ్గర నుంచి రిజల్ట్ వచ్చేంత వరకు, అంటే పవన్ కళ్యాణ్ గారిని ఎమ్మెల్యేగా డిక్లేర్ చేసేంత వరకు దగ్గరుండి పిఠాపురంలో పనిచేసినటువంటి పరిస్థితి. అది నాయకుడి యొక్క లక్షణం. అది పార్టీ కార్యకర్త అంటే, పార్టీ నాయకుడు అంటే పార్టీ కోసం అలా నిలబడాలి. ఈయన బెస్ట్ ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. అలాగే వైజాగ్లో తమ్మారెడ్డి శివశంకర్ గారు మాజీ ఐఆర్ఎస్ ఆయన పార్టీ యొక్క వాయిస్ని బలంగా మీడియాలో వినిపించినటువంటి ఎన్నికల సమయంలో కానీ వీళ్ళంతా టికెట్ రేసులో ఉన్నవాళ్లే. పెందుర్తి టికెట్ ఆయన ఆశించాడు, కానీ ఇవ్వటం కుదరలా. కానీ ఆయన ఏమాత్రం కూడా సంకోచించకుండా పార్టీ కోసం పనిచేసినటువంటి ఆయన. అలాగే బొలిశెట్టి సత్యనారాయణ గారు, ఈయన కూడా అంతే, పర్యావరణ ఉద్యమకారుడైన మంచి భావాజాలం ఉన్నటువంటి వ్యక్తి, కళ్యాణ్ గారి కోసం మరి ఆయన కూడా నిలబడ్డటువంటి వ్యక్తి. డాక్టర్ హరిప్రసాద్ గారు తిరుపతి, ఈయన కూడా మంచి డాక్టర్ గారు. తిరుపతి ఆయన ప్రజారాజ్యం పార్టీలో చిరంజీవి గారి కోసం పనిచేశారు. మొన్న ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి టికెట్ ఇస్తే ఎవరికి టికెట్ ఇచ్చారనే దాంతో పని లేకుండా ఎలాంటి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆయన పార్టీ కోసం పనిచేసినటువంటి వైనం. అలాగే వినూత కోట, ఆమె కూడా అంతే, శ్రీకాళహస్తి, ఆమె ఆ టికెట్ ఆశించారు, టికెట్ ఇవ్వడం కుదరలేదు, కానీ పార్టీ కోసం బలంగా నిలబడి పనిచేశారు. ఒక్క మాట కూడా పవన్ కళ్యాణ్ గారికి ఎదురు మాట్లాడటం కానీ, మాకు టికెట్ ఇవ్వకుండా వాళ్ళకి ఇవ్వటం ఏంటని కానీ అసంతృప్తి కానీ ఏమీ లేకుండా కళ్యాణ్ గారి మాటని జవదాటకుండా ఆయన మాటే లక్ష్మణ్ రేఖ భావించి పనిచేసినటువంటి వైనం. విడివాడ రామచంద్రరావు, ఈయనకు ఫస్ట్ టికెట్ అనౌన్స్ చేశారు, కానీ పొత్తు భాగస్వామ్యంలో ఇవ్వటం కుదరలా, కొంత నొచ్చుకున్నాడు, కానీ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయాల. ఆయన ఇప్పటికి కూడా పవన్ కళ్యాణ్ గారిపైనే అభిమానంతో పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి. కొత్తపేట నియోజకవర్గం గత ఎన్నికల్లోనే 42,000 ఓట్ల దాకా తెచ్చుకున్నాడు ఈయన. కానీ వాళ్ళ అన్నదమ్ములిద్దరి గొడవలో ఆ చీర్ల జగ్గిరెడ్డి అని చెప్పి ఆయన గెలిచినటువంటి వైనం. ఈసారి మరి కళ్యాణ్ గారి మాట కట్టుబడి వాళ్ళ బ్రదర్ కోసం ఆయన పనిచేసినటువంటి వైనాన్ని గమనించవచ్చు. అంటే ఇలాంటి వాళ్ళు, అంటే 40,000 50,000 ఓట్లు తెచ్చుకున్నటువంటి వ్యక్తులు కూడా ఈ పొత్తులో మీకు టికెట్ లేదు అంటే కళ్యాణ్ గారి కోసం పనిచేసినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. అంటే ఏంటంటే ఇవాళ ఓపికగా ఉండి పవన్ కళ్యాణ్ గారి మాట గీత దాటకుండా ఎవరైతే పార్టీకి పనిచేసారో వాళ్ళందరికీ మంచి మంచి అవకాశాలు వస్తాయి. రేపు ఎమ్మెల్సీలు రావచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్లో మంచి మంచి పదవులు రావచ్చు, చాలా రకాలుగా వాళ్ళు రాజకీయంగా ఎదిగేటువంటి అవకాశం చాలామందికి వచ్చింది. అదే పవన్ కళ్యాణ్ గారిని ఎదిరించి పక్క నుండి వెన్నుపోట్లు పొడిచి కీలకమైనటువంటి ఎన్నికల టైంలో ద్రోహం చేసినటువంటి ద్రోహులందరూ కూడా రాజకీయంగా పతనం అయిపోయే పరిస్థితి ఉంది. వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఉంటాయి? ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి 11 ఎమ్మెల్యేలు. ఆ పార్టీ ఉంటుందో ఉండదో తెలియదు. ఆ నాయకుడు అనేక కేసుల్లో ఇరుక్కొని ఉన్నాడు. అధికారం లేకపోతే ఆ నాయకుడి పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. ఈ పరిస్థితుల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచే ఇప్పుడు ఎవరుంటారో ఎవరు పోతారో తెలియని పరిస్థితుల్లో వీళ్ళు జనసేన పార్టీని, కళ్యాణ్ గారిని తిట్టి ఆ పార్టీలోకి వెళ్ళి ఇప్పుడు సాధించేదే ఉంటుంది? ఇప్పుడు వాళ్ళు రాజకీయంగా అంతర్ధానం అవటం తప్ప ఇక మిగిలిందేం లేదు. అంటే ఆవేశపరులు తొందరపాటుతో అనాలోచితంగా వెళ్ళిపోయినటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఇది బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు.